నేను ఆల్రెడీ ఒక నాలుగు నెలల క్రితం పక్షవాతం గురించి ఇచ్చాను సార్ ఎస్ ఎస్ నాకు ఇప్పుడు కంప్లీట్ గా తగ్గిపోయింది సార్ మొత్తం ఎంత హ్యాపీగా అంటే సార్ ఇంకోటి ఏంటంటే నేను చాలా సంతోషం సార్ అయితే నేను మా మా మిస్సెస్ గురించి చెప్పాలని ఫోన్ చేశాను సార్ మిసెస్ ఇది కాదుగా వెనక మీకు ఒక లైట్ కనిపిస్తుంది అండి మేడం గారు కనిపించట్లేదు కొద్దిగా టర్న్ అవ్వండి సార్ టర్న్ అవ్వండి సార్ ఓకే మిసెస్ కి చెస్ట్ వచ్చింది ఒక ఆరు నెలల క్రితం సిస్టు ఆపరేషన్ చేయడానికి గుంటూరు ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ అలాగే కూర్చున్నారు వెనక లైట్ కనిపిస్తుంది అండి మీ వెనక చెప్పండి అయితే ఎన్ఆర్ఐస్ హాస్పిటల్కి వెళ్తే అమ్మ నీకు హార్ట్ హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది అది ఫస్ట్ అది చేయించుకొని ఇది చేయాలమ్మా లేకపోతే ప్రాబ్లం అవుతుంది ఇది చేస్తున్నట్టు అని అని చెప్పారు అవునా అని మళ్ళీ హార్ట్ చెక్ చేస్తే బెలూన్ వేసేసారు బెలూన్ బెలూన్ వేసిన తర్వాత మా అమ్మాయి మ్యారేజ్ సెట్ అయ్యింది మ్యా మ్యారేజ్ సెట్ అయిన తర్వాత ఏమైంది మ్యారేజ్ చేసాం చేసిన తర్వాత రెండు నెలల ముందు ఒకసారి మ్యారేజ్ కన్నా రెండు నెలల ముందు టెస్టింగ్కి రమ్మన్నారు వెళ్తే అప్పుడు ఏమన్నారు అమ్మ ఈ చెస్ట్ దగ్గర హార్ట్ బెలూన్ దగ్గర క్రాక్ వచ్చిందమ్మా నీకు ఇంకా కంపల్సరీ ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలా అని చెప్పారు సో ఇంక ఇంక డిసైడ్ మేమేంది మ్యారేజ్ పెట్టుకున్నాం సార్ మ్యారేజ్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత పంపిస్తాను పంపి వస్తాం సార్ మళ్ళా ఓపెన్ఆ సర్జరీ చేయండి అని చెప్పారు సో మ్యారేజ్ అయింది మ్యారేజ్ అయిన తర్వాత అన్ని కార్యక్రమాలు చూసుకున్న తర్వాత మే లెవెన్త్ మ్యారేజ్ అయిన తర్వాత పదిహేడు పద్దెనిమిది తారీఖులో వెళ్ళాం వెళ్ళాం సార్ అక్కడికి వెళ్తే మళ్ళా టెస్ట్ చేశారు టెస్ట్ చేసి ఏమన్నారు సార్ ఏమున్నారు తెలుసా సార్ అంటే మీకు ఆపరేషన్ వద్దమ్మా అక్కలేదు ఇప్పుడు మీరు ఏమో ఏం చేశారు ఏమో నాకు తెలియదు దాన్ని ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత చూద్దాం మళ్ళీ మళ్ళీ చూద్దాం అన్నారు ఇంకా ఏం చెప్పాలి సార్ అమోఘం సార్ అమోఘం అసలు మా ఇంకా అప్పటి నుంచి ఎంత ఆనందం అంటే చూస్తే ఫేస్ లో గ్లో వచ్చింది మళ్ళా రెడ్కోస్ వెయిల్స్ ఉన్నాయి మొత్తం క్లియర్ ఎంత ఆనందం మాట్లాడలేదు సిగ్గుపడుతుంది కానీ సార్ ఎంత ఆనందం అంటే ఆనందంగా ఉన్నాం సార్ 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 లైన్ కి మీ అందరికి ధన్యవాదాలు సార్ సూపర్ సార్ వెరీ గ్రేట్ వెరీ గ్రేట్ సార్ చాలా చాలా సంతోషంగా ఉంది మళ్ళీ చాలా కాలం తర్వాత ఇట్లా మళ్ళీ మేము చూడడం సంతోషాన్ని వ్యక్తం చేసినందుకు నిజంగా చాలా గ్రేట్ సార్ మేడం గారు కూడా కంగ్రాచులేషన్స్ ఓకే థ్యాంక్ యూ సార్